విజయనగరం జిల్లా ఎలకోట మండలం జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఆదివారం మండల జనసేన కార్యకర్తల సమావేశం ఉత్సాహంగా జరిగింది. మండల జనసేన పార్టీ అధ్యక్షులు షేక్ ఫిరోజ్ నేతృత్వంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు. సమావేశంలో పార్టీ బలోపేతం, గ్రామస్థాయిలో కార్యకర్తల చైతన్యం, రానున్న రాజకీయ కార్యక్రమాలపై చర్చించారు. నాయకులు పార్టీ భావజాలాన్ని ప్రజలకు చేరవేయడంలో ప్రతి కార్యకర్త కీలక పాత్ర పోషించాలని సూచించారు. సమావేశానికి అనంతరం కార్యకర్తల ఐక్యతను ప్రతిబింబించే విధంగా పిక్నిక్ ను కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా పాల్గొన్న కార్యకర్తలు పరస్పరం సౌహార్దంగా ముచ్చటిస్తూ సమయాన్ని ఆనందంగా గడిపారు. మండల కార్యకర్తలకు, నాయకులకు విందు భోజనం కలిసి చేశారు. కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అన్ని కార్యకర్తలకు, నాయకులకు షేక్ ఫిరోజ్ అభినందనలు తెలియజేశారు.
నాయకత్వం! జై పవన్ కళ్యాణ్! జై పవన్ కళ్యాణ్! జై పవన్ కళ్యాణ్! జై జనసేన! జనసేన నాయకత్వం! జనసేన నాయకత్వం!
ఈ యొక్క మీటింగ్కి, అదే ఈ యొక్క ఖాళీకి పిక్నిక్ లాగా ఇది ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో చేసుకోవడం జరిగింది. ఈ యొక్క ఏదైతే మీటింగ్ ఉందో, ఈ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా మెయిన్ ఇక్కడ నుండి రకరకాలుగా మనం విలేజ్లో పడుతున్న ఇబ్బందులు కానీ, ఇంకా ఏదైనా వస్తున్న సమస్యల మీద కానీ ఎలా పరిష్కారం చేసుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలన్న ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క జనసైనికు కూడా పేరు పేరున నాకు కృతజ్ఞతలు.
జై.